నీ గుడారం దేవుడు నిర్మించిందని నీకు తెలుసు, కానీ ఎందుకు నీవు ఇంకా ఆ భ్రమలోనే నేను వెలుగులో, నిజమైన వెలుగులో నా యొక్క కుటుంబాన్ని కట్టుకుంటున్నాను అని ఎందుకు ఆ భ్రమలోనే ఉండిపోతున్నావు? బయటికి రా. నిన్ను కడుతుంది ఎవరు? నిజమైన వెలుగా? భ్రమలో నడిపించే వెలుగా? అపవాది వెలుగుదూత వేషం వేసుకొని ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె ప్రతిరోజు ఇటు అటు ఇటు అటు తిరుగుతున్నాడు అంతే. నీకైనా నాకైనా పని ఉంది. ప్రొద్దున్నే నాలుగు గంటలకు లేవాలి, తొమ్మిది గంటలకల్లా పనులన్నీ చక్క పెట్టుకొని పనికి వెళ్ళాలి. నీకైనా నాకైనా పని ఉంది. సాతానికి వేరే పనే ఉందండి. వాడికి మంచిగా ఉన్న కుటుంబాలను కూలగొట్టే పని తప్ప, ఆత్మీయంగా ఉన్న కుటుంబాలను పడగొట్టడం తప్ప, దేవునిలో ఎదుగుతున్న వారిని జారగొట్టడం తప్ప సాతానికి పనే ఉంది. నీకైనా నాకైనా పని ఉంది, సాతానికి వేరే పనేమి లేదు. కనుక నువ్వు ఆ విషయాన్ని మనసులో పెట్టుకొని, ఆ విషయాన్ని నువ్వు గ్రహించి, నా కుటుంబాన్ని దేవుడు కడుతున్నాడా, నేనే నా కుటుంబాన్ని అపవాదికిచ్చి కూలగొట్టుకునేటట్లుగా చేసుకుంటున్నాను, ఆలోచన చేయి. ఇంకొక మాట కూడా మీకు తెలియచేయాలని నా ఆశ. చాలామంది వెలుగులోనే ఉంటారు, చుట్టూ చీకటి ఉంటుంది, చుట్టూ చీకటి సంబంధులు ఉంటారు, నీ గుడారం మీద మాత్రమే వెలుగుంటుంది. మానవుని జ్ఞానం ద్వారాగా, మానవుని యొక్క టెక్నాలజీ ద్వారాగా ఎగురుతున్న పక్షిని చూచి విమానాన్ని తయారు చేశారు. ఎగురుతున్న పక్షిని చూచి విమానాన్ని తయారు చేశారు. మానవుని యొక్క ఉనికి తగినట్లుగా కరెంటుని నిర్మించారు. నువ్వు స్విచ్ వేసిన వెంటనే ఫ్యాన్ తిరుగుతుంది, నువ్వు స్విచ్ వేసిన వెంటనే లైట్ వెలుగుతుంది, నీవు స్విచ్ వేసిన వెంటనే నీకు సంబంధించిన వస్తువులన్నీ కూడా నీకు ఉపయోగకరంగా పనిచేస్తూ ఉన్నాయి. స్విచ్ లోపల కరెంట్ ఉందని నమ్ముతున్నారు కదా, ఈ ఈ కరెంట్ అంతటిని కంట్రోల్ చేసేది స్విచ్చేనని మీకు నమ్మకం ఉంది, ఉందా లేదా? ఉందా లేదా? ఒక స్విచ్చే కరెంటుని కంట్రోల్ చేస్తూ దానికి దాని వెనకున్నటువంటి కరెంట్ కరెంట్ అంతటిని కంట్రోల్లో ఉంచగలిగినప్పుడు, మరి ఇంతవరకు నీ యొక్క ప్రార్థనా జీవితం, చదువుతున్న వాక్యం నిన్ను ఏం కంట్రోల్ చేసింది? నువ్వు చూస్తున్న ఈ కరెంట్ అయినా, నువ్వు చూస్తున్న ఈ మానవుని యొక్క టెక్నాలజీ అయినా, వెలుగుతున్న ఈ లైట్లు అయినా కొన్ని రోజులకు ఆరిపోతాయి. మానవుని యొక్క జ్ఞానము ద్వారాగా కట్టబడింది ఏది కూడా నిలబడదు, ఏది నిలబడదండి. మానవునికి సంబంధించిన ఆలోచన పూర్వకముగా కట్టుకున్నది అది ఏదైనా సరే అది నిలబడదు. ఇప్పుడు మనం ఇంత మందిరాన్ని నిర్మించాం, ఇది శాశ్వతం అని మీరు అనుకుంటున్నారా?
ఇది ఒకానొక దినాన ఈ మందిరం అంతా శిథిలమైపోతుంది. ఈ మందిరం అంతా కూడా పాచి పట్టిపోతుంది. ఈ మందిరాన్ని ఈ మందిరంలో మనమందరం ఉన్నాము కనుక ఈ మందిరానికి కళ, అవునా? మనం లేకపోతే ఈ మందిరం అంతా దుమ్ము. ఈ మందిరం ఊడ్చేవారు లేక ఏమైపోతుంది ఈ సన్నిధి అంతా? ఇదంతా ఒకరోజు శిథిలమైపోతుంది. కానీ నీ ఆత్మీయ గుడారాన్ని కడుతున్నాడే పరిశుద్ధాత్మ దేవుడు, నిన్ను వెలుగులో నడిపించాలని ఆశపడుతున్నాడే, నీ కుటుంబాన్ని నిత్యము కూడా వెలుగులోనే ఉంచాలి అని ఎదురు చూస్తున్నాడు కదా. చుట్టూ ఎంత చీకటి ఉన్నా సరే, ఎంత చీకటి సంబంధమైనటువంటి సమస్యలున్నా సరే, శ్రమలున్నా సరే, అవి చీకటి వలె నిన్ను కారు చీకటిలో నడిపించి వెలుగు కనబడకుండా నీ కన్నులకు పొర కల్పించాలని ఒకవేళ చూస్తున్నా సరే, ఆశ్చర్యకరమైనటువంటి సంగతులను తెలియచేసే దేవుడు ఆ చీకటిలో కూడా నిన్ను నీ కుటుంబాన్ని వెలిగించి ప్రకాశింపచేయునుగాక. చెప్దాం అందరం గట్టిగా ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. చదవండి ఆ పదాన్ని, నిర్గమకాండం పదో అధ్యాయము ఇరవై మూడవ వాక్యాన్ని ఒక్కసారి మనం చదివితే, నిర్గమకాండం పదవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యం, మూడు దినములు
మూడు దినములు ఒకరినొకడు కనుగొనలేదు.
ఒకరిని ఒకరు కనుగొనలేనటువంటి గాఢాంధకారమైన చీకటి. ఆ ఎవడును
ఎవడును తానున్న చోటు నుండి లేవలేకపోయెను.
తానున్నటువంటి చోటు నుండి లేవలేకపోయాడు.
అయినను ఇశ్రాయేలీయులకందరికీ
అయినను ఇశ్రాయేలీయులందరికీ
వారి నివాసములలో వెలుగుండెను.
ఏముందంట? వెలుగుందంట. చుట్టూ ఫరో సైనికుల యొక్క కుటుంబాలలో చీకటి. ఒక మనిషి ఒక మనిషిని కనుగొనలేని పరిస్థితి, చూడలేని పరిస్థితి. కానీ ప్రార్థించే వారి కుటుంబాలలో వెలుగుందంట. దేవుని వైపు చూస్తున్నటువంటి వారి కుటుంబాలలో సమాధానం ఉన్నదంట. దేవుని వైపు చేతులు చాపినటువంటి వారి కుటుంబాలలో నెమ్మది ఉందంట. చుట్టూ చీకటే. ఇప్పుడు చెప్పాను కదా మీకు, చుట్టూ చీకటి ఉంటది, కానీ ప్రార్థన ఉన్నటువంటి వారి గుడారాల మీద వెలుగు నిలబడి ఉంటుంది. నీ చుట్టూ నిన్ను దిగజారిపోయేటట్లుగా మాట్లాడేవారే ఉండవచ్చు, కానీ నీ అంతరంగంలో వాక్యం ఉన్నంత కాలం నిన్ను ఎవ్వరూ పడగొట్టలేరు. అయినటువంటి ప్రయాణాన్ని ఎవ్వరూ కూడా మధ్యలోనే నిలిపివేయలేరండి. నువ్వు ఈరోజు పడిపోతున్నావు అంటే కారణం ఏంటి? ఆ మాటలకు నువ్వు లోబడిపోతున్నావు, ఆ మాటలను నువ్వు పట్టించుకుంటున్నావు. అసలు నువ్వు పట్టించుకోవటం మాని, నువ్వు అసలు విడిచిపెట్టే, నువ్వు అసలు వదిలిపెట్టేసే, ఆ మాటలను లక్ష్యం చేయకుండా ఉండు. నీ గమ్యం ఏంటో నీకు అర్థమవుతుంది. దేవుడు నీ ముందు ఏమి గురి ఉంచాడో నీకు అర్థమవుతుంది. దేవుడు నీ కుటుంబంలో నుండి ఎందుకు ఎన్నుకున్నాడో నీకు అర్థమవుతుంది. నువ్వు ప్రతిరోజు చేసే పని ఏంటో తెలుసా? ఆ మాటలే పట్టించుకుంటూ ఉంటావు, వాటి గురించి ఆలోచిస్తావు.
అది చెట్టు మీద ఉన్నటువంటి.